హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవ్వాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. ఇలా చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా అయితే చేయించుకోవాలి. ఆధార్ సీడింగ్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హులైతే అవుతారు. అలాగే ఇప్పటికే చాలామంది రైతులను కూడా తొలగించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే అప్డేట్ అనేది కూడా చేసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. అప్డేట్ చేసుకున్న వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు తొలి విడతగా 9,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. 7,000 రూపాయల నుంచి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. రైతులకు ఆర్థిక సాయంగా అయితే తోడ్పడాలని, తోడుండాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, చాలామందికి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.